దండి ఇలా ఉండండి.
మన గవర్నమెంట్ వచ్చి తర్వాత ఏం కార్యక్రమం చేశారో దానిది ఈ పాంప్లెట్ ద్వారా తెలియజేస్తున్నాం.
మన కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మన కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏవైతే మంచి చేసిందో ఆ అన్నిటిని ఇంటింటికి ప్రచారం చేయాలని, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని ఆ ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం, మంచి రోజులు వచ్చాయి, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వార్డులోని మహిళలందరూ కలిసి ఈ కూటమి ప్రభుత్వం ఏం విజయం సాధించింది, ప్రజలకు ఏమి చేసింది, మంచి చేసింది అనే దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వార్డులో ఉన్న కొంతమంది మహిళల్ని ఇప్పుడు కలవడం జరిగింది. అమ్మ, వంద రోజుల్లో ఏంటంటే డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాలు తీసి ఉద్యోగ నిరోగ నిరుద్యోగులకి ఉద్యోగస్తులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. రద్దు చేసి ప్రజలందరికీ మంచి చేశారు. ఆ యాక్ట్ వల్ల ఎంతోమంది ఎన్నో రకాలుగా నష్టపోదురు. ప్రజల యొక్క ఆస్తులు గత ప్రభుత్వం గుప్పిట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ చేతుల్లో ఉండే అవకాశాన్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ప్రజలకి చేసిన మంచి కార్యక్రమంలో ల్యాండ్ టైటిలింగ్ ఒకటి, అలాగే ఒకటో తారీఖుకే ఇంటింటికి పెన్షన్ అందించే కార్యక్రమం కూడా చాలా చక్కగా గవర్నమెంట్ నిర్వహించింది. అలాగే గత నెలలో కూడా ఆదివారం వచ్చిందని చెప్పి ఒకరోజు ముందే పెన్షన్లు అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా ముసలి వాళ్ళకి, వికలాంగులకి అందరికీ ముందే అందించి ప్రభుత్వం నాలుగు వేలు అన్న మాట పెన్షన్లు ఇచ్చి విజయం సాధించడం జరిగింది. అలాగే
ఐదు రూపాయలు
అన్న క్యాంటీన్ ఇదొక అద్భుతమైన పథకం. గత ప్రభుత్వం అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే అన్నం పెట్టి పేదవాళ్ళకి అందరికీ కడుపు నింపేవారు. ఈ గత ప్రభుత్వంలో ఆ పథకాన్ని రద్దు చేసి పేద ప్రజలకి అన్నం లేకుండా చేసింది. ఈరోజు ఈ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేయడం వల్ల ఎంతోమంది ప్రజలు ఐదు రూపాయలకి అల్పాహారాన్ని, ఐదు రూపాయలకి భోజనాన్ని చేసి వాళ్ళు చాలా లబ్ధి పొందడం జరుగుతుంది. అదేవిధంగా విజయవాడలో గత పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా ఈ ప్రభుత్వం స్పందించింది, ఎంత అద్భుతంగా పనిచేసింది అనేది ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉండి డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఆయన ప్రతి ఒక చిన్న కుర్రోళ్ళలాగా ఇంటి ప్రతి వీధి వీధి తిరిగి ప్రజలందరికీ నేను ఉన్నానని చెప్పి భరోసా ఇవ్వడం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత మన పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరికీ అందుబాటులో ఉండి నేనున్నాను, ముందుగా నేను ఏ చేసినా నేను చేస్తానని ఆరు కోట్ల రూపాయలు ఆయన సొంత నిధుల్ని ప్రజలకి వరద బాధితులకి అందించడం జరిగింది. ఆయన స్ఫూర్తితో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా వితరణ చేయాలి, మనం కూడా ప్రజలకి ఏదో మన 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 వంతు సాయం చేయాలనే స్ఫూర్తిని రగిలించారు.
పెద్దరాజు గారు, పెద్దరాజు గారు ఇక్కడే ఉన్నామండి, చెరువు గట్ట మీదండి.
అలాగే ఈ ఎన్డీఏ కూటమిలోని ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కోటి రూపాయలు చొప్పున అంతకుమించి ఎక్కువ కలెక్ట్ చేసి వరద బాధితులకి అందించడానికి కృషి చేస్తున్నారు. అలాగే మన భీమవరం ఎమ్మెల్యే అయినటువంటి మన పూలపత్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు ఒక మహాయజ్ఞంగా పట్టణంలోని ప్రజలందరినీ మమేకం చేసి అందరి దగ్గర నుంచి విరాళాలు తీసుకొని ఆయన కోటి రూపాయల పైన విరాళం ఇచ్చే మహాసంకల్పంతో అందరి దగ్గర నుంచి విరాళాలు సేకరిస్తున్నారు. అలాగే ఈ వరద బాధితుల్ని సహాయార్థం ఎవరన్నా సాయం చేయాలనుకుంటే ప్రజలు ఈరోజు కష్టం వాళ్ళకి వచ్చింది, రేపొద్దున మనకు వస్తుంది. అలా కష్టం ఉన్నప్పుడు మనం వంతు మనం సాయం చేసినప్పుడు రేపొద్దున మనకు వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనం సాయం చేయడానికి మనకు తెలిసిన వాళ్ళు అయ్యి ఉండే ఉండక్కర్లేదు, మనం సాయం చేయొచ్చు అనే సంకల్పంతో అందరూ కూడా ప్రజలందరూ ముందుకు వచ్చి ఏదన్నా మేము వంతు సాయం చేస్తే మన ద్వారా మనం అందరూ కూడా ముందుకెళ్ళి ఆ సాయాన్ని అందించడం మంచి జరుగుతుందని చెప్పేసి ఈ వంద రోజుల పరిపాలనలో అలాగే మన పవన్ కళ్యాణ్ గారు గ్రామ గ్రామ సచివాలయం, గ్రామ పంచాయతీరాజు మంత్రి అయ్యుండి ఆయన అద్భుతమైన కార్యక్రమం ఒకే రోజున పంచాయతీలన్నింటిలోంచి ప్రజలతో మమేకం చేసి మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి రికార్డు కూడా రావడం జరిగింది. ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం సాధించిన విజయాలు, అలాగే ఇంతకు ముందు ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి ఎంత మంచి చేయాలో అంత మంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే వా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మోడీ గారి ఆధ్వర్యంలో మంచి జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం గారు, నేను ఎర్రంశెట్టి రాజేష్, మన మల్లి మల్లిపూడి సత్యనారాయణ గారు, అలాగే కూటమి నాయకులు మన జనసేన పార్టీ శ్యామ్ గారు, ఇలాగా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అని తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం ప్రతీది కూడా ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు ప్రతీది కూడా అమలు చేయడం జరిగింది. అలాగే రానున్న కాలంలో కూడా ఇంకా ప్రభుత్వం మంచి మంచి కార్యాలు ఇలాగే చేపట్టాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ బాగున్నాయి. ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. అందరికీ మంచి జరుగుతుంది.
మంచి జరగాలని
మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మంచి చేయాలనే మంచి సంకల్పంతో ఈ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఈ కూటమి తరపున మీ అందరికీ
జరుగుతుందండి.
పెన్షన్ నాలుగు వేలు వస్తుంది కదండి.
ఇంకా ఎక్కువగా జరుగుతుందండి. ఇంకా ముందుకు కొద్దీ కూడా ఇంకా బాగా డెవలప్ చేస్తారు.
పెన్షన్ వస్తుంది కదండి. ఏమండి, పెన్షన్ వస్తుంది కదా?
ఆ పెన్.
అలాగే.
కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి.